గత అంటే ఇంచుమించు ఇరవై రోజులు దాటిపోయింది ఎక్కడికి వెళ్ళినా ఒకటే స్పందన శ్రీకాకుళం నుంచి శ్రీకాళహస్తి వరకు కూటమి అభ్యర్థుల్ని మేము గెలిపించుకుంటాం జనసేన పార్టీకి మద్దతు ఇస్తాం అద్భుతంగా ఈసారి పవన్ కళ్యాణ్ గారిని అసెంబ్లీలో తీసుకెళ్లి కూర్చోబెడతాం ఎక్కడికి వెళ్ళినా అదే మార్పు జనం ఒక నియోజకవర్గం నుంచి ఒక్క నియోజకవర్గానికి వెళ్తుంటే వాళ్ళ ఆనందం చప్పట్లు కొడుతూ కేరింతలు కొడుతూ సినిమా వాడు ఒక రాజకీయవేత్త అయినందుకు మేము చాలా గర్వపడుతున్నాం అంటున్నారుమాట ప్రజలందరూ ఈ ముద్రగడ్డ మాట్లాడే మాటలు మీరు ఉంటారు పిఠాపురంలో వచ్చి కూర్చుంటాడంట మేము ఉన్న ఫస్ట్ పేజీలో మూడు రోజులు పిఠాపురం చేసాం ఎక్కడ కూర్చున్నాడో మాకు తెలియదు ఒకవేళ ఏమన్నా గుడి మెటల్ దగ్గర ఏమైనా కూర్చున్నాడేమో అడుకునే వాళ్ళతో పాటు మాకు తెలియదు కానీ మేము పిఠాపురంలో కూర్చుంటాం పవన్ కళ్యాణ్ ఓటింగ్ చేస్తాం ఏం చేశాడు పాపం పవన్ కళ్యాణ్ మీరు రెడ్డి సంక్రాగుతున్నాం వెళ్ళి నేను గతంలో కూడా ఇలా మాట మాట్లాడే నువ్వేదో కాపు నాయకుడు మేము ఇక్కడ భీమవరం అది పక్కన తాడే పుట్టింది డిగ్రీ వరకు ఇక్కడ చదివాం మరి నువ్వు అప్పుట్లో మేము ఏమనుకున్నావు అంటే కాపు నాయకుడు యూనివర్సిటీలో ఉన్నప్పుడు ఆ కిరణం బోర్డు పక్కన ఒక కాపు నాయకుడు ఉన్నాడు అనే ధనం పెట్టేవాళ్ళం దూరం నుంచి వా జాతికి ముందు ఏం బ్రహ్మాండం చేసేట్రా అది ఇది అని అనుకునేవాళ్ళం అదంతా తెలిసింది అది నీకు సిగ్గుందా ముద్రగడ్డ నువ్వు ఏంటంటే పేరు మార్చుకుంటూ పోయిన నువ్వు ఇప్పుడు పేరు మార్చితే పిఠాపురానికి వీళ్ళందరినీ ఎక్కడితే మా సోదరులందరినీ పట్టుకురావాలి వ్యవహారం నుంచి ఎక్కడికి వెళ్ళి అట్టుకోలేసి రావాలి అంటే మాటలా మామూలుగా ఉంటుంది బారసాలకి ఇప్పుడు తెలుగుదేశం నాయకులందరం మెప్పించాలి మేమేమో గెలిచిన మాటలో ఉన్నాం మళ్ళీ నువ్వు పేరు అన్నావు ఓడిపోయినా కూడా నువ్వు ఏంటంటే నువ్వు ఆల్రెడీ ఓడిపోయావు నీకు ఏం పెట్టారు రెడ్డి కాపాని పెట్టే నేనే పెట్టా ఫస్ట్ నేను బ్రాహ్మణ కాకపోయినా మంత్రాలు రాకపోయినా రెడ్డి కాపా నేను దీవించేసావు దానికి బారసాలు చేయాలి మా నాయకులందరూ నువ్వు ఎందుకంటే మేము గవర్నమెంట్ ఫామ్ చేసినా ఆనందంలో ఉంటాం నువ్వేమో భారసాలని ఏడుస్తున్నావు సరే రెడ్డి కాపు ఎందుకంటే నువ్వు దోరంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఊడిగం చేసి ఒక పాలేరువి నువ్వు అలాగే జగన్మోహన్ రెడ్డి సంగతి నీకు ఏం నీకు అక్కడ మాకు తెలుసు పదేళ్ళ ఏళ్ళ దిక్మాలతో కాపురం చేసే కాబట్టి మాకు తెలుసు అక్కడ ఏం జరుగుతుంది ఏంటనేది ఏంటి మన బటన్ రెడ్డి ఏంటంటే ఇది సాధ్యమా మరి నువ్వు నవరత్నాలు పెట్టినప్పుడు మేము మాట్లాడితే సాధ్యం అన్నావు కదా నీ దగ్గరికి వచ్చేటప్పటికి ఒక మాట మా దగ్గరికి వచ్చినప్పుడు ఒక మాట అద్భుతమైన కూడా ఉన్నాడు ఒకడు శంకరజాతి ఆడ కాపు అని చెప్పుకుంటే ఒకటి మాకు సిగ్గేస్తుంది మేము కాపులు చెప్పుకోవటం మేము సిగ్గుపడుతున్నాం ఆడేంటంటే సంజన సుకన్య పని నీకు ఇచ్చారా ఇరిగేషన్ మినిస్టర్ దాని మీద నువ్వు సమీక్షలు పెట్టు ప్రాజెక్టులు ఏమున్నాయి నిర్వాసితులకు ఏమి ఇస్తున్నావు ముంపు గురైతే మనం ఏం పరిహారం ఇస్తాం దాని గురించి మాట్లాడటం మానేసి అరగంట ఉంటావా గంట ఉంటావా ఆడేడిపోతే ఆ శ్యాంబాబు అని ఒక ఏడు పెట్టాడు ఇడిచాడు క్యారెక్టర్ చేసేవాడిని దాని గురించి డిస్ట్రిబ్యూటర్గా మా ఆడతాడు నీకు ఇచ్చింది ఏంటంటే ఎక్కడే లేదు పవన్ కళ్యాణ్ గారు మూడు పెళ్ళు ఈడేమన్నా ఈడు చెల్లెళ్ళిచ్చాడా మూడు పెళ్ళు పవన్ కళ్యాణ్ గారు చేయటానికి పోనీ ఏడు చెల్లెళ్ళని ఇస్తే మా చెల్లెలు వదిలేసేవంటే నడవచ్చు న్యాయబద్ధంగానే విడిపోయారు కొన్ని వివాహాలు కలిసి ఉంటాయి కొన్ని ఒక అదృష్టం దురదృష్టం ఉంటాయి వైవాహిక బంధంలో దాన్ని గౌరవించారు పవన్ కళ్యాణ్ గారు సాంప్రదాయబద్ధంగా విడిపోయారు వాళ్ళు విడిపోయా కూడా వీళ్ళు రెండు పెళ్లిళ్ళు మూడు పెళ్ళిళ్ళు అంటే మా వదిన నాలుగో వదిన జగన్మోహన్ రెడ్డి మంచి నాలుగోది నాలుగవ పెళ్ళం జగన్మోహన్ జగన్మోహిని మనం ఎట్లా గారు తీసారు పెద్ద హిట్ అది ఇతను కూడా చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టినప్పుడు ఒక దరిద్రుడు జైలుకి వెళ్తే ఇంకో దరిద్రుడు సపోర్ట్ చేశాడని చంద్రబాబు గారిని పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడిన పరుష పదజాలం ఉపయోగించినటువంటి ఒక స్త్రీ అవ్వటం నిజంగా దౌర్భాగ్యం ఒకటి మనం మీడియా మిత్రులు ప్రజలందరూ ఒకటి గమనించాలి ఎక్కడైనా సరే వాళ్ళ లేడీ ఎమ్మెల్యే ఎవ్వరూ మాట్లాడలేరు రోజా సపోర్ట్గా ఒక్కరు మాట్లాడలే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రెస్ మీట్ పెట్టి ఏమంటే మీరు ఖండించండి అంటే అని వెళ్ళిపోయారా అయ్యేమో మనకెందుకు లేరా ఇవ్వాలని ఇలాంటి వ్యవస్థలు వాళ్ళు వాళ్ళే సపోర్ట్ చేయలేదు ఈవిడేమో గుడ్ మార్నింగ్ కొత్త భాష ఎలా అని మరి నువ్వు చేసే చిందులన్నీ తెలియవు నువ్వు వేసే డ్రామాలన్నీ నువ్వు బౌన్స్ చెక్కులు జబర్దస్తులు అవకాశాలు అవసరం తిరిగి ఈరోజు వేల కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వచ్చినాయి ఎప్పుడు చూసినా కూడా ఎప్పుడైనా మా అన్నయ్య బాగుండాలి మా చెల్లెలు ఉన్నారు తాడేపు అన్నయ్య బాగున్నావు ఏంటి సినిమాలు ఏంటి ఏంటి రాజకీయంగా ఏంటని అడుగుతారు ఎప్పుడు చూసినా జగనన్న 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 ఎవరిని అసలు నాకు ఆ మొగుడు గురించి కూడా మాట్లాడదు జగనన్న అన్న జగన్ అన్న ఆడి పాపం ఎక్కడో దీనికి గోల పడలేక ఆడి మొత్తం ఎక్కడ మద్రాసులో ఎడుస్తున్నాడు అతను ఈ భోగతం ముందు గురువింద కిందం చూసుకోవాలి మనవి ఏంటనేది చూసుకోవాలి ఎదటోడి మీద మాట్లాడినప్పుడు పవన్ కళ్యాణ్ గారు అడ్డగారిదులాగా యాభై ఐదు ఏళ్ళు వచ్చినాయంటే నీ ముట్టు కింద యాభై రెండు వేలు వచ్చినాయి కదా నీ సంగతి ఎవడో చెప్పాడు నువ్వు చెప్పవు నువ్వు ఆ కేఏ పాల్ వీడియో చూస్తే ఆయన మహానుభాడు పంది తినట్టు తింటుంది పొడుకుంటుంది దానికి ఏమవుతుంది అంటాడు మరి ఇలా మీరందరూ చూస్తున్నారు అన్ని సర్వేలు అన్ని న్యూస్ కూడా చెబుతున్నాయి కేంద్రంలో నాలుగు వందల సీట్లతోటి నరేంద్ర మోడీ గారు రాష్ట్రంలో నూట ముప్పై ఐదు నూట నలభై సీట్లతోటి చంద్రబాబు నాయుడు గారు భీమవరంలో నలభై వేల మెజార్టీతో నేను అధికారంలో రావటం కాదు ఆయన గురించి చెప్పక్కలేదు ఒకరోజు అంటాడు అంజిబాబు లోకల్ కాదంటాడు ఒక రోజు అంటాడు ఆయన ముసలాయన ఓటేస్తారా అన్నాడు ఆయన విగ్గి తీసేస్తే ఎవడ ముసల తెలుస్తుంది అటువంటి పిచ్చ మాటలు మాట్లాడుతున్నాడు అర్థమైపోయింది మన సీన్ అయిపోయింది జూన్ నాలుగుని మన ఇంటికి వెళ్ళిపోవాలి మన రాజకీయ చరిత్ర క్లోజ్ అయిపోద్ది అనే ఆలోచనలోకి వచ్చేసాడు ఆయన ఖచ్చితంగా మనం అధికారంలోకి వస్తున్నాం ఈ రాష్ట్రాన్ని ఈ దేశాన్ని పరిపాలించే చక్కని నాయకులు వస్తున్నారు